మీకు ఒక విషయం చెప్తానండి.
హ్మ్.
సీతమ్మ తల్లి హనుమకి ఈ విషయం చెప్తుంది. ఒక స్టోరీ వింటారా చెప్పనా?
చెప్పండి. చెప్పండి.
హనుమ సీతమ్మ తల్లిని కలవడానికి వచ్చినప్పుడు, అమ్మా ఏంటమ్మా నీకు ఈ కష్టం సీతమ్మ అంటే, సీతమ్మ అంటుంది, నేను ఒక తప్పు చేశాను హనుమ, అందుకోసమే నేను ఈ కష్టాన్ని అనుభవిస్తున్నా అంటుంది.
హ్మ్.
అయితే హనుమ అంటాడు, అమ్మ నువ్వు తప్పు చేయటం ఏంటమ్మా, నువ్వు సాక్షాత్తుగా మహాలక్ష్మివి కదా, నువ్వు తప్పు చేయటం ఏమిటి అని అంటే, సీతమ్మ అంటుంది, ఒకరోజు రాముల వారు నా పక్కన ఉన్నారు నాన్న, రాముడు పక్కనుండంగా నేను ఒక బంగారు జింక కనిపిస్తే ఆ జింక కావాలి అని రాముడిని అడిగా, అది నేను చేసిన తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్వామి నీ సేవ కావాలి అని మనం కోరుకోవాలి, కానీ నాకు కారు కావాలి, నాకు ఫోన్ కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు రోగాలు పోవాలి, నాకు ఆరోగ్యం కావాలి అని భౌతికమైన విషయాలను అడగరాదండి. ఇప్పుడు ప్రపంచం మొత్తం మా దేవుడి దగ్గరికి వచ్చేసేయండి, మీకు కావాల్సింది ఇస్తాడు, కావాల్సింది ఇస్తాడు, కావాల్సింది ఇస్తాడు అని మార్కెటింగ్ చేసుకుంటున్నారు. కావాల్సింది ఇచ్చేవాడు దేవుడే కాదా?